శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథపట్నంలో ఈరోజు శీర్షిక దివ్యత్వం గుర్తించిన సిద్ధ పురుషులు. సాధారణంగా సమకాలీనులుగా ఉన్న వాళ్ళల్లో మహాత్మ్యము ఉన్నటువంటి వాళ్ళని గుర్తించడం కూడా ఒక పూర్వజన్మ సుకృతమే అవుతుంది. మహాత్ముల్లో ఉన్నటువంటి మహత్తత్వాన్ని గుర్తించటం ఒక అర్హత. మాయ వలన సందేహం ఎక్కువ అవుతుంది. అలాగే కలికాల ప్రభావం వలన మోసములు కూడా అలాగే జరుగుతున్నాయి. అయితే దివ్యత్వాన్ని గుర్తించినటువంటి సిద్ధపురుషులు బాబావారిని ఎలా గుర్తించారు? యమునా నదీ తీరంలోని అరణ్యంలో బాలకృష్ణుడు తోటి గోపాల బాలకులతో కలిసి గోవులను మేపుతూ చెట్లు చేమలలో విహరిస్తున్నాడు. ఆ సమయంలో వామదేవ భరద్వాజ ఋషులు ఆ మార్గంలో వెళుతూ గోపాల బాలకుల్ని చూచి అక్కడున్న యమునా నదిలో స్నానం చేయడానికి పాములు మొసళ్ళు లేని భద్రమైన ప్రదేశం ఎక్కడా అని అడిగారు. అయితే గోపాలకులు ఎవరో సరియైన సమాధానం చెప్పలేదు. అప్పుడు భాండీరం అనే పేరు గల వటవృక్షంపై ఆసీనుడయ్యున్న బాలకృష్ణుడు వారి దగ్గరకు వచ్చి యమునలో కుశలమైన రేవును చూపించి, మీ అనుష్ఠానములైన తరువాత ఇక్కడకు రండి, మీగడ పెరుగులతో మంచి వంటకములు తీయని పాయసములు తెచ్చుకున్నాము, వాటిని మీరు ఆరగింతురు గాని, గోరువెచ్చని గోవు పాలు కావాలంటే ఉపయోగించుకుందురు గాని, నేను నందనందనుణ్ణి, కృష్ణుడనేవాణ్ణి, ఈతడు మా అన్న బలదేవుడు, ఈ గోవులన్నీ మావే అన్నాడు ఆ మహర్షులిద్దరితోటి కూడాను కృష్ణుడు. ఆ మాటలు విని వామదేవ భారద్వాజ మహామునులు బలరామకృష్ణుల ఆకార తేజ వైభవానికి ఆశ్చర్యపడి గోపాలకులలో ఇటువంటి రూపం గలవారు ఉండటమా అనుకొని ఒక్క క్షణం కళ్ళు మూసుకొని జ్ఞాననేత్రంతో దర్శించారు. బ్రహ్మాది దేవతలు కూడా తేలికగా దర్శనం చేసుకొనలేని శ్రీ మహావిష్ణువే ఇచ్చట గోపాకృతిలో ఉన్నాడని వారు గ్రహించి దిగ్భ్రాంతి చెంది తమ అదృష్టానికి మురిసిపోయి ఇలా అన్నారు. ఏము చదివిన చదువులనేము విన్న వినుకులును ఏము నడిపెడు వివిధ విధులు నేడు ఫలించె పరమేశ, నీవు కరుణ అలరని చోట ప్రత్యక్షమైతివిగాన. ఓ పరమేశ్వర, నీవు దయతో ఇక్కడ సాక్షాత్కరించడం వల్ల మేము చదివిన చదువులు, విన్న వేదములు, చేసిన పుణ్యకార్యములు సమస్తము సార్థకత చెందినవి.
అన్ని చేయడం వలన నీవు దర్శనం మాకు కలిగింది. లోకాలను సృష్టించేది, స్థితిలో ఉంచేది, లయం చేసేది నీవే కదా. సూర్యచంద్రులు నీ నేత్రాలుగా, సరస్వతి నీ నాలుకగా, పర్వతాలు నీ దంతాల వరుసలుగా, సత్యలోకం నీ మస్తకంగా, లక్ష్మీదేవి నీ వక్షస్థలంగా, గణపతి స్కందులు వామ దక్షిణ భుజాలుగా, సముద్రాలు కరశాఖలుగా, అంబరం కుక్షిగా, అఖిల దేవతలు కేశావళిగా, పాతాళలోకం అంగ్రితలంగా భాసిస్తుండగా నీవు విశ్వరూపుడవై వెలుగొందుతున్నావు. వేదాలు రచించింది, యజ్ఞ యాగాదులు చేసేది, చేయించేది నీవే కదా. పూర్వం వరాహ, నారసింహ, వామన, శ్రీరామ ఆది రూపాలను ధరించిన శ్రీహరివి నీవు అని ఆ దివ్యత్వాన్ని, భగవతత్వాన్ని గుర్తించారు ఈ మహర్షులిద్దరూ కూడా. నిన్ను విడిచిపెట్టకుండా నీతో సంచరించే ఈ గోపాలురు పుణ్యాత్ములు. నీ పాదముద్రలను అందుకుంటున్న ఈ వనం భవ్యమైనది. నీచే పాలింపబడే ఈ గోవులు ధన్యమైనవి. నిన్ను కన్న తల్లిదండ్రులు, పెంచే తల్లిదండ్రులు సుకృతాత్ములు. ఓ విశ్వరూప, ఈనాటి నుంచి మమ్మల్ని నీ వారుగా దయతో చూడు అని పలికారు ఆ తాపసోత్తములు. వారి మాటలకు మధురమైన మందహాసం చిందించాడు శ్రీకృష్ణుడు. కారుణ్యమూర్తి అయిన కృష్ణ పరమాత్మునికి అనేక అభివందనాలు చేస్తూ ఆ మహర్షులు స్వామిని వీడ్కొని వెళ్ళారు. ఇది హరివంశములో చెప్పబడి ఉన్నది. సత్యసాయి బాల్యములో, అవి బాల సత్యసాయి కమలాపురంలో చదువుకుంటున్న రోజులు. అప్పుడు స్వామి వయస్సు 10 సంవత్సరాలు. ఆ రోజుల్లో రమేష్, రఘు అని ఇద్దరు స్నేహితులు ఎప్పుడూ స్వామిని వదిలిపెట్టకుండా ఉండేవారు. రోజు బాలసాయి సాయంత్రం పూట చల్లగాలికి విహరిస్తూ కమలాపురం రైల్వే స్టేషన్కి వెళ్ళి వస్తూ ఉండేవాడు. రమేషు, రఘులు అక్కడకు వచ్చి కలుసుకునేవారు. ఒక రోజున మిత్రులు ముగ్గురు అక్కడ ఆడుకుంటున్నప్పుడు కడప నుంచి అనంతపురం వెళ్లే ట్రైన్ వచ్చి కమలాపురంలో ఆగింది. ఆ బండి నుంచి ఉల్ఫ్మెస్సింగ్ అనే విదేశీయుడు ఆ స్టేషన్లో దిగాడు. విదేశీయుడు ఉల్ఫ్మెస్సింగ్ అతని పేరు. అతడు బాల సత్యసాయిని చూచి ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. బండి వెళ్ళటానికి గంట కొట్టారు, సిగ్నల్ కూడా ఇచ్చారు. కానీ ఆ వ్యక్తి నేలకు అతుక్కుపోయి సత్యాన్ని చూస్తూ ఉండిపోయాడు ఉల్ఫ్మెస్సింగ్. ఆ విదేశీయుడు అలా చూస్తూ ఉండేసరికి రమేష్, రఘులు ఇద్దరు గబగబా పరిగెత్తుకొని ఇంటికి వెళ్ళిపోయారు. విదేశీయుల పిల్లల్ని ఎత్తుకుని పోయి మిలిటరీలో చేరుస్తారని వాళ్ళు అనుకునేవారు ఆ రోజుల్లో. ఆ మెస్సింగ్ స్వామికి ఇంకా బాగా దగ్గరగా వచ్చాడు.
అతని కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు జాలువారసాగాయి. స్వామిని ఆశ్చర్యంగా చూస్తూ, ఆహా, ఎంత పవిత్రుడు, ఎంత పవిత్రుడు అంటున్నాడు పారవశ్యంతో ఉల్ఫ్మెస్సింగ్. రమేష్ వెళ్ళి ఇంటి దగ్గర చెప్పడంతో రమేష్ తండ్రి జీపులో వచ్చి సత్యాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆ విదేశీయుడు సత్యం వెనకనే వెంబడించాడు. ఆఖరికి అతను స్వామి ఇంటి బయట ఒక రాతి మీద కూర్చొని సత్యం ఎప్పుడు బయటకు వస్తాడా చూద్దాం అని కాచుకొని కూర్చున్నాడు. అందుకని ఇంట్లో వాళ్ళు సత్యాన్ని బయటకు రానివ్వలేదు. అతడు ఆ విధంగా 3 రోజులు కూర్చొని తరువాత తిరిగి రష్యా వెళ్ళిపోయాడు.
అబ్బా.
భగవాన్ దివ్యత్వాన్ని, దివ్య కాంతి మండలాన్ని చిన్ననాటనే దర్శించిన సిద్ధపురుషుడు వుల్ఫ్మెస్సింగ్. అదే రోజుల్లో విదేశీయుడైన ఆ మెస్సింగ్ మానవుని చుట్టూ ఉన్న కాంతి వలయమును ఔరా, మనం ఆరా అంటాం, పరిశోధన చేస్తున్నాడు వుల్ఫ్మెస్సింగ్. వుల్ఫ్మెస్సింగ్ భగవాన్ బాబాను చిన్ననాటనే దర్శించిన ఈ విషయాన్ని ఊటీలో విద్యార్థులకు స్వామి స్వయంగానే తెలియజేశారు. అందులో మెస్సింగ్ చిన్ననాటి ఆధ్యాత్మికత జీవితం గురించి అనేక విషయాలు తెలుస్తాయి. ఇక్కడ ఈ వుల్ఫ్మెస్సింగ్ జీవితం గురించి చెప్తున్నారు. వుల్ఫ్మెస్సింగ్ 1899వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీ నాడు రష్యాలో జన్మించాడు. అతని తేజస్సును చూచి తల్లిదండ్రులు చాలా ఆశ్చర్యపడేవారు. మెస్సింగ్ చిన్నతనంలో తనలో తాను నవ్వుకోవడం, చేతులు త్రిప్పడం చేస్తుండేవాడు. 6వ సంవత్సరం వయసు నుంచే రోజు ధ్యానం చేసేవాడు. ఇంత చిన్న వయసులో ఇటువంటి ఆధ్యాత్మిక అలవాట్లు ఎలా వచ్చాయా అని తల్లిదండ్రులు ఆశ్చర్యపడేవారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ బాలుడికి 9వ సంవత్సరం వయసు వచ్చింది. ఒకనాడు మెస్సింగ్ ఇంటి ముందు తెల్లటి పొడుగాటి లాల్చీ వేసుకున్న గడ్డం ఉన్న వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. ఆయన మెస్సింగ్తో, నాయనా మెస్సింగ్, నీవు ఐహిక విద్యలు నేర్పే పాఠశాలల్లో చేరవద్దు. ఆధ్యాత్మికత నీలో ఇంకా మొగ్గదశలోనే ఉంది. అందువల్ల నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు. అప్పుడు మెస్సింగ్, తాత నీవు ఎవరవు అని అడిగాడు. నేను నీకు ఈ సలహా చెప్పడానికి పైనుంచి వచ్చాను, మరలా అక్కడికే వెళుతున్నాను అంటూ ఆ వృద్ధుడు మెస్సింగ్ చూస్తుండగానే అంతర్ధానమైపోయాడు. అది మెస్సింగ్ జీవితాన్నే మార్చివేసినటువంటి మరుపురాని సన్నివేశం. మెస్సింగ్ 15 సంవత్సరాల వయసు వచ్చింది. ఆధ్యాత్మికత ఎక్కడ ఉన్నది, దాన్ని గుర్తించడం ఎలా అని ఆలోచింపసాగాడు. దాంట్లోనే లీనమైపోయి తనలో తాను నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాడు. అతని తల్లిదండ్రులు అతన్ని స్కూల్లో చేర్పిద్దామనుకున్నారు, కానీ అతడు అంగీకరింపలేదు. తాను ఎక్కడికి వెళుతున్నాడో తనకు తెలియకుండగా ప్రయాణం చేయడం మొదలుపెట్టాడు. టిక్కెట్ లేకుండగా అతడు ప్రయాణం చేస్తున్నా ఎవరు అతనిని టిక్కెట్ అడిగేవారు కారు. అది 1917వ సంవత్సరం. రష్యాలో కమ్యూనిస్టులు ప్రభుత్వాన్ని చేపట్టారు. వారి పాలనలో ఎవరు భగవంతుని గురించి, ఆధ్యాత్మికత గురించి మాట్లాడకూడదు.
కానీ మెస్సింగ్ భగవంతుడు ఆధ్యాత్మికత తప్ప మరొక విషయం మాట్లాడేవాడు కాదు. అతనికి ఒక స్నేహితుడు ఒక కెమెరా ఇచ్చాడు. ప్రతి మనిషి చుట్టూ ఒక ఔరా ఉంటుంది అని అతను తెలుసుకున్నాడు. మనిషి తన లోపల కనిపించకుండా ఉన్న ఆత్మ యొక్క కాంతి చేతనే జీవించి ఉంటాడని, ఆ కాంతిలోనే మానవుడు మరణిస్తాడని అతడు గ్రహించాడు. మానవ శరీరం చుట్టూ కాంతి వలయాన్ని మెస్సింగ్ చూడసాగాడు. ఆ ఔరాలో కనిపించే తెలుపు స్వచ్ఛతకి, ఎరుపు రాజసానికి, నీలం తామస గుణానికి సంకేతాలు. కొంతమందిలో ఈ కాంతి మిరుముట్లు గొలుపుతూ ఉండటం మెస్సింగ్ గమనించాడు. 1936లో మెస్సింగ్ భారతదేశం వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో కడప చేరుకున్నాడు. ఒకరోజు కడప నుంచి ట్రైన్లో అనంతపురం ప్రయాణం చేస్తూ కమలాపురం స్టేషన్లో స్వామిని చూశాడు. అతడు దివ్యకాంతి తరంగాలను వెదజల్లుతున్న బాలసాయిని మర్చిపోలేకపోయాడు. తిరిగి రష్యా వెళ్ళిన తర్వాత మానవుల ఔరాను ఫోటో తీయటానికి శిక్షణ ఇచ్చే సంస్థను నెలకొల్పాడు. అతడు చివరి దశలో తన శిష్యుణ్ణి పిలిచి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాకి వెళ్ళి అక్కడ బాబాను వెతకమని చెప్పాడు. ఆ శిష్యుడే కెర్లియన్ కెమెరాతో వచ్చిన బరోనోవిస్కీ. ఈ బరోనోవిస్కీ పేరు మనం క్రిందటి గ్రంథ పఠనం తపోవనంలో చదువుకున్నాం. ఉల్ఫ్మెస్సింగ్ కేవలం అర్ధ రూపాయితో ప్రయాణం ఆరంభించేవాడు. ప్రపంచమంతా పర్యటించాడు. అర్ధ రూపాయితో ప్రారంభించాడు ప్రయాణం, ప్రపంచమంతా పర్యటించాడు. ఉత్తమమైన ఆశయం కోసం బయలుదేరాడు కాబట్టి ఆయన ఎవరు అడ్డగించలేదు అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ఓరుగంటి నరసింహయోగి ఆంధ్రదేశంలో యోగ మార్గ ప్రచారానికి తమ జీవితం అంకితం చేసిన మహానుభావులు ఓరుగంటి నరసింహయోగి. ఆయన హిమాలయాల్లో సంచరించే సమయంలో అక్కడ 350 సంవత్సరాల వయసు ఉన్న శ్రీ సర్వానంద అవధూతను దర్శించి కొన్నాళ్లు ఆయనకు శుశ్రూష గావించారు నరసింహయోగి ఆ సర్వానంద అవధూతకి. ఆయన పూర్వాశ్రమంలో శివాజీ మహారాజు దగ్గర పండితుడిగా పనిచేసిన వారు. శివాజీ మహామంత్రి అయిన తానాజీ సింహగఢ్ కోటను వశం గావించుకునే సమయంలో వీరమరణం పొందినప్పుడు ఆ దృశ్యాన్ని చూచి మనస్సు వికలం కాగా సన్యాస దీక్ష తీసుకుని చివరకు సిద్ధపురుషులైన వారు ఆయన. ఆ సర్వానందావధూత ఓరుగంటి నరసింహయోగి గారితో తమ గురువులకు గురువైన రామ్లాల్ మహాప్రభువులను సేవించి జన్మ సార్థకము చేసుకుని తరించమని సూచించారు. శుద్ధ బ్రహ్మ చైతన్య రూపులు, సిద్ధపురుషులు, మహాయోగులు అయిన రామ్లాల్ మహాప్రభువులను దర్శించి సేవించి ఆయన అనుగ్రహంతో నరసింహయోగి గారు కృష్ణ భక్తుడయ్యాడు. తరువాత కాలంలో అనేక చోట్ల ఆయన భాగవత ఉపన్యాసాలు చేస్తూ శ్రోతలను తన్మయులను చేస్తుండేవారు. ఈ రామ్లాల్ ప్రభువుల సేవ చేసిన కొన్నాళ్ల తరువాత వారి అనుజ్ఞతో నరసింహయోగి గారు ఆంధ్రదేశానికి తిరిగి వచ్చారు. పిచ్చుక కాలికి దారం గట్టి లాగినట్లుగా ఈ మాటని షిరిడి సాయి వాడుతారు.
వాడారు. పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లుగా ఆయన వచ్చి పుట్టపర్తిలో పడ్డారు. భగవాన్ బాబా ఆయనను తనతో పాటు పర్యటనకు రమ్మన్నారు. స్వామి ఉపన్యాసానికి ముందు నరసింహయోగి గారు కృష్ణతత్వం గురించి ఉపన్యసిస్తూ ఉండేవారు.
ఏమన్నా చదువుతావా?
కొన్నాళ్ల తర్వాత వారు స్వామిని అడిగి మరలా హిమాలయాలకు వెళ్ళారు నరసింహయోగి. తిరిగి వారు రామలాల్ ప్రభువుల సన్నిధికి చేరినప్పుడు వారు నరసింహయోగిని అడిగారు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చూశావని. అప్పుడు వారు పుట్టపర్తి వెళ్ళి సత్యసాయిబాబా వారిని దర్శించాను, వారితో పాటు పర్యటనకు కూడా వెళ్ళి వచ్చాను అని చెప్పారు. అప్పుడు రామ్లాల్ ప్రభువులు, మేము ఇక్కడ వందల సంవత్సరాలు ఏ పరాత్పరుని కోసం తపస్సు చేస్తున్నామో ఆయన సన్నిధానికి వెళ్ళి మరలా ఇక్కడికి వచ్చావా అని ప్రశ్నించారు. ఆ మాటకు నరసింహయోగి గారు ఆశ్చర్యపడ్డారు. అప్పుడు రామ్లాల్ ప్రభువులు నరసింహయోగి గారితో, సత్యసాయి బాబా వారంటే ఎవరో తెలుసా? త్రిమూర్త్యాత్మక పరాశక్తి, పరాశక్తి అతీత సద్గురు, సద్గురు అతీత సత్యసాయి అని పలికారు. తిరిగి కొన్నాళ్లకు నరసింహయోగి వర్యులు ఆంధ్రదేశం వచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో శ్రీ సత్యసాయి సేవా సంస్థల సభలో ప్రసంగిస్తూ ఈ విషయాలన్నింటినీ ఈ నరసింహయోగి గారు వెల్లడి చేయడం జరిగింది. సాయిరామ్ అండి.